శ్రీమన్మహాభారతము నలభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము మూడవ అధ్యాయము పౌష్య పర్వము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్ మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఉత్తంకుడు ఆ రెండు కుండలాలను తీసుకొని వెడుతూ ఉంటే దారిలో ఒక దిగంబరుడైనటువంటి భిక్షువు అతడిని వెంటాడుతూ ఉన్నాడు. ఒకసారి కనిపిస్తూ ఒకసారి కనిపించకుండా మాటి మాటికి వెన్నంటి వెడుతూ ఉన్నాడు. అది ఉత్తంకుడు గమనించాడు. అయితే ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఉత్తంకుడు స్నాన సంధ్యావందనాదులు చేసుకోవాలి అని ఆ కుండలాలను నేల మీద పెట్టి స్నాన సంధ్యావందనాదులు చేసుకున్నాడు. ఈ లోపున ఈ దిగంబరుడైనటువంటి భిక్షువు ఆ కుండలాలను తీసుకొని పారిపోయాడు. ఉత్తంకుడేమో ఇంకా అర్ఘ్యప్రదానాలు అవన్నీ చేసి నియమంగా దేవతలకు గురువులకు నమస్కారము చేసి వెంటనే ఆ కుండలాలను తీసుకొని పారిపోతూ ఉండేటటువంటి ఆ భిక్షువుని వెంటాడాడు, వెంబడించాడు. కొంత దూరం వెళ్ళగానే ఇక ఉత్తంకుడు దాదాపుగా ఆ భిక్షువుని పట్టుకున్నాడు. పట్టుకోగానే ఆ భిక్షువు తక్షక రూపాన్ని ధరించి, అంటే ఒక పెద్ద సర్పరూపాన్ని ధరించి అక్కడే నేల మీద ఉన్నటువంటి ఒక పెద్ద కన్నములో దూరిపోయాడు. ఆ రకంగా ప్రవిశ్యచ నాగలోకం స్వభవనం ఆగచ్చత్. ఆ తక్షకుడనేటటువంటి సర్పము నాగలోకానికి చేరుకొని తన మందిరానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఉత్తంకుడికి రాణిగారు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం వచ్చి వెంటనే ఆ తక్షకుడిని అనుసరించడానికి ఇంకా ప్రయత్నం మొదలుపెట్టాడు. అయితే ఉత్తంకుడు తక్షకుడు ఏ కన్నములో నుంచి వెళ్ళాడో ఆ కన్నాన్ని ఒక కర్రతో త్రవ్వటం మొదలుపెట్టాడు. కానీ ఆ కర్ర వల్ల ఏమాత్రం ఫలితం లేకపోయింది. అట్లా కష్టపడుతూ ఉండేటటువంటి ఉత్తంకుడిని ఇంద్రుడు చూశాడు. చూసి తన వజ్రాయుధాన్ని పంపించాడు. వజ్రాయుధంతో చెబుతూ ఉన్నాడు ఇంద్రుడు, ఓ వజ్రాయుధమా, వెళ్ళు, ఆ బ్రాహ్మణునికి ఆ ఉత్తంకుడికి సహాయం చెయ్యి.
అని అనగానే ఆ వజ్రాయుధం ఆ కట్టెలో ప్రవేశించింది, ఆ బిలాన్ని తవ్వేసింది. ఉత్తంకుడు బిలములోనికి ప్రవేశించాడు. అట్లా బిలము ద్వారా లోనికి ప్రవేశించినటువంటి ఆ ఉత్తంకుడు నాగలోకాన్నంతటినీ చూస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి రకరకాల ప్రాసాదములతో భవనములతో కూడినటువంటి క్రీడాస్థానములతో కూడినటువంటి ఆ నాగలోకాన్నంతటినీ చూసి ఉత్తంకుడు నాగులందరినీ స్తోత్రం చేశాడు. అయినా సరే ఆ కుండలాలను పొందలేకపోయాడు ఉత్తంకుడు. ఇక అక్కడే ఉత్తంకుడికి ఒక మహాపురుషుడు, ఒక అందమైనటువంటి గుర్రం కనిపించింది. ఆ మహాపురుషుడిని స్తోత్రం చేశాడు. అప్పుడు ఆ పురుషుడు ఉత్తంకునితో, నీ స్తోత్రము చేత చాలా సంతోషించాను, నీకేం కావాలో అడుగు అని అనగానే ఉత్తంకుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, నాగులందరూ నాకు వశమగుదురుగాక అని అనగానే ఆ పురుషుడు ఉత్తంకునితో, ఇదిగో ఈ గుర్రము వెనక భాగము నుండి గట్టిగా ఊదు అనగానే ఉత్తంకుడు అట్లాగే ఊదాడు. గుర్రము యొక్క వెనక భాగము నుండి ఊదేసరికి ఆ గుర్రము యొక్క అన్ని రంధ్రాల నుండి పొగతో కూడినటువంటి అగ్నిజ్వాలలు బయలుదేరి మొత్తం ఆ అగ్నిజ్వాలలు నాగలోకమంతా వ్యాపించాయి. అట్లా వ్యాపించటం వలన ఇక తక్షకుడు ఆ అగ్ని తేజస్సుకు భయపడి వెంటనే కుండలాలను తీసుకొని వచ్చి భవనము నుండి వెలుపలికి వచ్చి ఉత్తంకునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఇదిగో ఉత్తంక, ఈ కుండలాలను తీసుకోండి అన్నాడు. ఇచ్చేశాడు. సరే, ఉత్తంకుడు వాటిని తీసుకొని ఇక ఆలోచిస్తూ ఉన్నాడు, ఈరోజే గురుపత్ని యొక్క పుణ్యక వ్రతం పూర్తవుతుంది, మరి నేనేమో చాలా దూరం వచ్చాను, ఇప్పుడు నేను వీటిని తీసుకొని ఎట్లా వెళ్ళి ఇవ్వగలను ఈరోజే అంటూ అనుకుంటూ ఉండేటటువంటి ఉత్తంకుడితో ఆ మహాపురుషుడి రకంగా అన్నాడు, ఓ ఉత్తంక, ఈ గుర్రాన్నే ఎక్కు, నిన్ను క్షణకాలములో గురుకులాన్ని చేరుస్తుంది అనగానే ఆ గుర్రాన్ని ఎక్కి గురుకులానికి వచ్చాడు. గురుపత్నేమో ఉత్తంకుడు ఇంకా రాలేదేమిటా అని అతనికి శాపము ఇవ్వాలి అని మనస్సులో అనుకుంటోంది. ఈలోగానే ఉత్తంకుడు గురుకులాన్ని ప్రవేశించి గురుపత్నికి నమస్కరించి ఆ కుండలాలను ఆమెకిచ్చాడు. ఆమె, ఉత్తంక, నువ్వు సరి అయినటువంటి సమయములో సరి అయినటువంటి చోటుకు వచ్చావు, నీకు స్వాగతం. నువ్వు అపరాధము చేయలేదు కనుక నేను శపించలేదు, నీకు సకల శుభాలు కలుగుతాయి, సిద్ధిని పొందుతావు అని అనగానే ఇక ఉత్తంకుడు గురువుగారికి నమస్కరించాడు. గురువు కూడా వెంటనే, ఉత్తంక నీకు స్వాగతం, ఇంతవరకు ఏం చేశావు అని గురువుగారు అడిగినటువంటి ప్రశ్నకు ఉత్తంకుడు ఈ రకంగా సమాధానం చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతంగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి ఒక ఎనిమిది పనులు మనందరినీ చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని హే భగవన్, తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.